27వ తేదీన వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో కరెంటు ఛార్జీల మీద నిరసన కార్యక్రమాలు చేయాల ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఇచ్చిన పిలుపుని ఎన్డీఏ కూటమి తరపున జనసేన పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. కారణం ఏంటంటే, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు రిటైర్డ్ జడ్జి గంధం గంగా భవానీ శంకర్ గారని ఆయన్ని చైర్మన్గా చేసి ప్రజల నెత్తిన విపరీతమైన భారాలు పెంచి కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. ఇప్పుడు దెయ్యాలు వేదాలను వల్లించినట్లుగా వైసీపీ వాళ్ళు ధర్నాలు, కార్యక్రమాలు, నిరసనలు చేయటం నిజంగా సిగ్గుసేటని చెప్పి జనసేన పార్టీ తరఫున అభిప్రాయం తెలియజేస్తా ఉన్నాం. కారణం ఏంటంటే, ఇప్పుడు వచ్చినటువంటి ఎన్డీఏ గవర్నమెంట్, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఆధ్వర్యంలో పెరిగిన కరెంటు ఛార్జీలని తగ్గించడానికి అనేక రకాల ప్రయత్నాలు, మార్గాలు అన్వేషించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఆ విషయాలు తెలుసు. కానీ వైసీపీ ఉక్కబోతనంతో, ఉద్రేకంతో ఏం చేయాలో అర్థం కాక కోతి గనక కళ్ళు తాగి గంతులేసినట్టు ఏం చేయాలో అర్థం కాని రీతిలో ఇవాళ ధర్నాలు, నిరసనలు తెలియజేయాలని వాళ్ళు పిలిపివ్వటం చాలా విడ్డూరంగా ఉంది. ప్రజలందరూ కూడా వాళ్ళని అసహించుకునే విషయాన్ని ఇంకా తెలుసుకోలేనటువంటి స్థితిలో వైసీపీ ఉందనేది దాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం వాళ్ళ నిజ రూపాన్ని. అందుకోసం ఏంటంటే, రేపు జరిగే కార్యక్రమం, నిరసన కార్యక్రమాలని ప్రజలు అసహించుకోకముందే వాళ్ళు ఉపసంహరించుకోవటం మంచిది. మొన్న వారం రోజుల క్రితం రైతు సమస్యలని ఒక ధర్నా ఏలూరులో చేశారు, అలాగే రాష్ట్రంలో చేశారు. మనందరికి కూడా తెలుసు. ఇవాళ.